ఏడు పది రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. రేవతి, పౌర్ణమి మరియు పాడ్యమి మరియు మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు.
పౌర్ణమి ఆరు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఏడు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు పౌర్ణమి అనేది రావటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఏడు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల పది నిమిషాల ఎనిమిది ఎనిమిది ఎనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు పాడ్యం అనేది రావటం అనేది జరుగుతుంది. ఇందులో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నాకు నిన్న కమెంట్స్ రెండు రావటం అనేది జరిగింది. ఆ కమెంట్స్ గురించి మాట్లాడదాం. ఐదు పది రెండు వేల ఇరవై ఐదు కలరు నడవలేదు, అంతా లాస్ అయ్యాను. నెక్స్ట్ వచ్చేసి అవును నాది కూడా బాబు సేమ్ లాస్ అని ఇలా చెప్పడం అని జరుగుతుంది. నేను మీకు ఒక విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అని జరుగుతుంది. కోడి పందెం ఎప్పుడు కూడా రంగు యాభై శాతం, ఈక ముప్పై శాతం, అదేవిధంగా బలం వచ్చేసి ఇరవై శాతం మీద ఆధారపడి ఉంటుంది. అందులోనే బలం బలము మరియు కదలికల మీద కూడా ఆధారపడి ఉంటుంది. నేను పర్సనల్గా మాట్లాడటం కూడా జరిగింది. మనం కోడి పందెం పందెం అనేదాన్ని మనం ఎప్పుడు వేయాలి అని అంటే మనకి ఓర్పు సహనం, ఓర్పు సహనం అనేది చాలా కోడి పందెంలో చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనం పందాలు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఐదు విషయాలను మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఒకటి వచ్చేసి కోడిపుంజు యొక్క రంగు. ఎక్కడ కూడా మనకి కోడిపుంజులు ఏకరంగులు అనేవి అతి తక్కువలో తక్కువ పర్సెంట్ ఉంటాయి. అదే వంద కోళ్ళలో నాలుగు మూడు కోళ్ళే ఏకరంగు కోళ్ళు ఉంటాయి, మిగతా అన్నీ మిక్స్డ్ రంగులు అనేవి ఉండటం అనేది జరుగుతుంది. రెండు రంగుల కోడి, మూడు రంగుల కోడి అనేది ఉండటం జరుగుతుంది. ఏకరంగు కోడి అనేది అతి తక్కువలో తక్కువ పరిమాణంలో దొరకటం అనేది జరుగుతుంది. First point. Next వచ్చేసేసి మనం పందెం వేయాలి అనుకున్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, జాములో కాకి ఉంది అనుకుందాం, కాకి పింగళ పందెంలో కాకి ఉంది. అదేవిధంగా నక్షత్రంలో కూడా కాకి ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. నక్షత్రంలో కూడా ఆ రోజు కాకి అనేది విజయం సాధించాలి. ఏ కోడి పుంజు మీద అయినా సరే, కాకి డేగ మీదైనా, నెమిలి మీదైనా, లేకపోతే ఎన్ని రంగుల మీద కోడి పుంజు మీద అయినా ఆ రోజు అది విజయం సాధించగలగాలి. అప్పుడు నక్షత్రం కాకి ఉండాలి, అదేవిధంగా జాములో కాకి ఉండాలి. ఉన్నప్పుడు మనకి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ అదేవిధంగా పౌర్ణానికి రెండు రోజుల ముందు, రెండు రోజుల తర్వాత ఏక అనేది ఆడటం అనేది జరుగుతుంది. ఏ ఏక ఆడుతుందంటే కొత్త ఏక, జంప్ ఏకలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మనం అమావాస్య గురించి మనం మాట్లాడుకున్నట్లయితే అమావాస్యకు రెండు రోజుల ముందు, రెండు రోజుల తర్వాత అంటే ఐదు రోజులు పాత ఏకలు ఆడటం అనేది జరుగుతుంది. ఇంత మటుకు బాగానే ఉంది. మనం ఫర్ ఎగ్జాంపుల్ రెండో జాములో లేకపోతే మూడో జాములో నాలుగో జాములో మనం పందెం వేయాలి అని అనుకున్నప్పుడు ఏక గురించి మనం మాట్లాడేటప్పుడు ఏక అనేది రెండు విధాలుగా ఆడుతుంది, లేకపోతే ఒక రోజు ఆడకపోవచ్చు. ఏక అంటే ఏంటంటే ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు కొత్త ఏక ఆడిందనుకో, పన్నెండింటి కాడి నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పాత ఏక ఆడటానికి కూడా అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఒకరోజు పూర్తిగా కొత్త ఏక ఆడటం అనేది జరుగుతుంది, లేకపోతే పూర్తిగా పాత ఏక ఆడటం అనేది జరుగుతుంది. అందులో మనం ఏక పందెంకి వచ్చేపటికి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పొడుగేక కోడి విజయాలు సాధిస్తుందా, లేకపోతే కురసే కోడి విజయాలు సాధిస్తుందా, పాత ఏక కోడి విజయాలు సాధిస్తుందా, లేకపోతే కొత్త ఏక కోడి విజయాలు సాధిస్తుందా, ఇదన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఏక అనే దాన్ని కూడా బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కోడిపుంజు యొక్క కదలికలు, దాని యొక్క బలాల మీద కూడా పందాలు అనేవి ఆధారపడి ఉంటాయి. అదే కాకుండా మన యొక్క రేజు అని అంటారు, కొంతమంది కలిసి రావటం అని అంటారు. మనకి రేజ్ అనే రేజ్ అనేది మన టైంలో ఉంటే, మన మనకి రేజ్ అనేది ఉంటే మనం ఏ కోడి పుంజునైనా పెట్టినా కానీ విజయాలు సాధించవచ్చు. ఒకసారి మనం తరుగులో పడితే, తరుగులు అంటే మనం కంటిన్యూస్గా ఓడిపోవటం అనేది జరుగుతూ ఉంటే పందాలలో, అవి పందాలు కూడా కంటిన్యూస్గా మనం ఎంత రంగు పెట్టినా కానీ అప్పుడు విజయాలు సాధించలేవు. ఇలాంటివి కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనం పెద్ద పందాలు వేసినప్పుడు మనం పందాలు ఎక్కువగా లాస్ అవుతున్నామో ఆ టైంలో చిన్న పందాలు, తక్కువ పరిమాణంలో పందాలు వేసి అప్పుడు విజయాలు వచ్చిన తర్వాతే మనం తర్వాత మళ్ళీ వాటిలో చేయాలి. ఒక్కోసారి మనకి విజయం విజయాలు కంటిన్యూస్గా వస్తున్నప్పుడు మనం ఏ కోడి పెట్టినా సరే, కోడి పిల్ల చనిపోతూ చనిపోతూ కాలేసినా సరే పందాలు గెలవటానికి కూడా అలాగే అవకాశాలు ఉంటాయి. ఈ ఐదు విషయాలను కూడా ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి. మన vision of kukkuta sastramలో ఏక గురించి నేను ప్రత్యేకంగా వీడియోలు చేస్తాను. ఈ ఏకను కూడా బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. పాడ్యమి రోజు అనేది కూడా ఏక మరియు నక్షత్రం మరియు అదేవిధంగా కోడి పుంజులను సెలెక్ట్ చేసుకోవాలి. పాడ్యం రోజు ఎలాంటి కోడి పుంజులను సెలెక్ట్ చేసుకోవాలంటే ఎప్పుడు ఎగరేసినా సరే ఒకే విధంగా పోట్లాడే కోడి పుంజులు, అందులో కొత్త ఏక కలిగిన కోడి పుంజులు, వీటిని వినియోగించుకోవడం వల్ల వాటి యొక్క కోడి పుంజు యొక్క కదలికలు, బలాల మీద మరియు వాటి యొక్క నక్షత్ర ప్రభావం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. పాడ్యం రోజు అంతగా రంగులు ఆడేవి అంత తొందరగా రంగులు అనేవి ఆడటం అనేది కూడా జరగదు. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఏక గురించి మనం ఎవ్వరు ఎన్ని చెప్పినా సరే ఏక అవటం, లేకపోతే బరి బరి ఒక సైడ్ ఆడుతుంది, రెండో సైడ్ ఆడతలేదు, లేకపోతే ఏక అనేది ఈ ఏక ఆడుతుంది, ఈ ఏక ఆడతలేదు అనేది మనం ఒక అంచనా అనేది వేయలేం. ఎందుకు అంటే అంచనా వేయలేమనేది మనం కోడి పుంజు గురించి మన పూర్తిగా అవగాహన కోడి పందెంలో అక్కడ ఆన్ the situation వెళ్ళి మనం చెక్ చేసుకోవాలి. పందాలు జరుగుతున్నప్పుడే మనం ఇవన్నీ టాలీ చేసుకోవాల్సిన అవసరాలు. మన కోడి పుంజు కత్తి కట్టే అతను రేజులో ఉన్నాడా లేదా, మనం రేజులో ఉన్నామా లేదా, అదేవిధంగా రంగు కరెక్టా కాదా, ఏక కరెక్టా కాదా, అదేవిధంగా మొదటి జాములో ఏ ఏక ఆడింది, కొత్త ఏక ఆడిందా పాత ఏక ఆడిందా, ఇప్పుడు మనం రెండో జాములో వేస్తున్నప్పుడు మనం ఏ విధంగా మనం ప్రిపరేషన్ చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. నాకు ఈ రెండు కమెంట్స్ చూశాను. ఈ కమెంట్స్ చూసిన తర్వాత నేను ఒక ప్రవీణ్ కుమార్తో మాట్లాడటం అనేది జరిగింది, మాట్లాడి చూడటం అనేది జరిగింది. ఇలాంటి పాయింట్స్ అన్ని ఉంటే వీటన్నిటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. నక్షత్రం జాము కలిసేది అతి తక్కువలో తక్కువ పరిమాణంలో ఏదో రెండు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో రావటం అనేది జరుగుతుంది. ఆ టైం వచ్చేదాకా మనం ఎదురు చూడాలి, ఎదురు చూడాలి. కోడిపుంజు ఏకల గురించి వాటి గురించి అన్నింటినీ తెలుసుకొని పూర్తి అవగాహన కలిగి ఏకరంగు కోళ్లను వినియోగించుకోగలిగి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉండాలి. ఇందులో ముఖ్యం ఏంటంటే రంగు ఎంచుకోవటం అనేది చాలా ముఖ్యమైన పద్ధతి. అదేవిధంగా పౌర్ణానికి రెండు రోజుల ముందు రెండు రోజుల తర్వాత కొత్త ఈకలు, జంపేకలు, గట్టేకలు ఆడతాయి. అదేవిధంగా అమావాస్యకి రెండు రోజుల ముందు రెండు రోజుల తర్వాత పాతేకలు, నడేకలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త ఈకల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మొలక ఉన్నవి కూడా, మొలక ఉన్న ఏకలు కూడా కొత్త ఈకలుగా వస్తాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మీరు వీటన్నిటిని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది.
పౌర్ణమి ఆరు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఏడు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. పాడ్యమి ఏడు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. రేవతి నక్షత్రం ఏడు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. గెలుపు అపజయం. పింగళామన్ని గౌడు కోడిని, కోడి డేగని, కాకి డేగ మరియు పింగళా మీద, పసుపు రంగు కోడి డేగ పింగళా మీద, నెమిలి డేగ మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. మంగళవారం తొమ్మిది ముప్పై ఐదు వరకు పౌర్ణమి ఉండటం వల్ల కేవలం ఇందులో వచ్చేసి తొమ్మిది ముప్పై ఐదు వరకు వెన్నెల పందెం ఆడటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి చీకటి పందెం ఆడటం అనేది కూడా జరుగుతుంది. ఈరోజు ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? మంగళవారం రోజులు తూర్పు దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకిడాగానే చదువుతాం అనేది జరుగుతుంది. కానీ కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తూ ఉంటాయి. అదేవిధంగా చీకటి పందెంలో కూడా కోడి కాకి పందెమే జరుగుతుంది. కాబట్టి కోడి పచ్చకాకులు అనేవి చీకటి పందెమైన వెన్నెల పైన రెండు పందెంల్లో కూడా వీటిని వినియోగించుకోవచ్చు. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమిలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమిలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ మంగళవారం రోజు అది శుక్లపక్షమైన కృష్ణపక్షమైనా సరే కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కాబట్టి కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు, రెక్కలపైన నడుం పైన మెడపైన పసిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి. అప్పుడే ఇవి కోడి పచ్చకాకులుగా వస్తాయి. ఏమాత్రం డ్యాగ్ గౌడ్ ఉన్నా సరే ఇవి కోడి పచ్చకాకులు అవ్వవు. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు వెన్నెల పందెం అనేది ఆడటం జరుగుతుంది. నెమిలి పింగళ నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండో జాము అంటే మనం కృష్ణపక్షం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి కృష్ణపక్షంగా లెక్కిస్తాం. పాడ్యమి నుంచి మళ్ళీ అమావాస్య వరకు మనం కృష్ణపక్షంగా లెక్కించడం అనేది జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. ఈ పందాల్లో వచ్చేసి కోడిపుంజులను ఈకలను గురించి మనం బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఎర్రనెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. నెమిలి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్ ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం ఎనభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమళ్లను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం మీద నలుపు, ఈ ఎరుపు, మెడలో ఎరుపు, రెక్కలపైన నడుము పైన ఎరుపు అనేది ఉండి ఉండే ఎర్రనెమళ్లు వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కోడి కాకి నెమలి లేకపోతే కాకి నెమలి పింగళ ఈ రెండింటిని కూడా వినియోగించవచ్చు. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ నల్లబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకిని వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పాడ్యమి రోజు రంగు అనేది ఆడదు. కేవలం నక్షత్రాన్ని మరియు ఈకని కోడి పుంజు యొక్క కదలికల మీద పాడ్యమి రోజు పందెం అనేది ఆధారపడి ఉంటుంది. ఇది కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా చాలా వరకు ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి కోడి రసంగి కోడి నెమలిని కోడి రసంగి కోడి నెమలిగా రావటం అనేది కూడా జరుగుతుంది. వాటికి రెక్కలపైన డేగ పసిమి అనేది ఉండకూడదు. డేగ పసిమి అనేది ఉంటే అది కోడి డేగ పోట్లాడే అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి సీతవ ఇది కూడా కోడి నెమలి పందెంలో వినియోగించుకోవచ్చు. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. సీతువకు అనేది లైట్ నెమిలి పసిమి అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే సీతువాలను వినియోగించుకోవచ్చు. ఎక్కువగా పసిమిని ఎక్కువగా ఉంటే అది డేగ్గా అవుతుంది. పసిమి లేకపోతే కాకిగా పోట్లాడటానికి అవకాశాలు కూడా ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి రసంగులు కోడి నెమలిగా పోట్లాడుతుంది. అదేవిధంగా కాకి నెమలిలో కోడి చొప్పునవి కూడా కోడి నెమలిగా పోట్లాడితే ఏదైతే కోడి నెమలి ఎక్కువ పోట్లాడుతుందో అది విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు డేగా పింగళ. ఎర్ర బ్రాస్ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ డేగ పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్ల పింగళలను మాత్రమే వినియోగించాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పాడ్యం రోజు రంగు అనేది ఆడదు. కోడిపుంజు యొక్క ఈక, కోడిపుంజు యొక్క కదలికలు, వాటి యొక్క బలాల మీద ఆధారపడి ఉంటుంది. నక్షత్రాన్ని బేస్ చేసుకొని, రంగును బేస్ చేసుకొని, నక్షత్రాన్ని బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ.